కేంద్ర మాజీ మంత్రి అశోక్ గజపతిరాజుకి chandrababu గారు గుడ్ న్యూస్ చెప్పబోతున్నారా? అశోక్ గజపతిరాజుకి ఒక మంచి పదవి దక్కేలా ఇప్పుడు chandrababu గారు వ్యూహరచన చేస్తున్నారా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే chandrababu గారు ashok gajapathi raju గారికి ఎటువంటి పదవిని ఇవ్వబోతున్నారు, దానికోసం ఎటువంటి వ్యూహరచన చేస్తున్నారు అనేది పూర్తి స్థాయిలో మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి సూర్యదేవర లత గారు. లత గారితో మాట్లాడదాం. లత గారు నమస్తే అండి.
నమస్తే.
కేంద్ర మాజీ మంత్రి ashok gajapathi raju గారికి chandrababu గారు గుడ్ న్యూస్ చెప్పబోతున్నారని, ashok gajapathi raju గారికి ఒక మంచి పదవి దక్కేలాగా chandrababu గారు వ్యూహరచన చేస్తున్నారు అనేలాగా కొన్ని వార్తలు వచ్చాయి. గతంలో ashok gajapathi raju గారికి chandrababu గారు గవర్నర్ పదవి దక్కేలాగా వ్యూహరచన చేశారని కొన్ని వార్తలు, లేదు లేదు రాజ్యసభకి ఆయన్ని పంపించబోతున్నారంటూ మరికొన్ని వార్తలు వచ్చాయి. ఇప్పటివరకు అయితే అది కార్యరూపం దాల్చలేదు. ఏంటి ఇప్పుడు నిజంగా కొన్ని వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో ashok gajapathi raju గారికి chandrababu గారు తగిన గుర్తింపునిచ్చి ఒక పదవిని ఇవ్వబోతున్నారా అంటే ఏం చెప్తారు?
అంటే ashok gajapathi raju గారు ఎయిటీ త్రీ నుంచి పార్టీలో ఉండటం కానివ్వండి, ఆయన పార్టీలో ఉన్న దగ్గర నుంచి ఆయన అంటే ప్రజా జీవితంకి చాలా దగ్గరగా ఉండటం, ఆయనకున్న ఒక రాజుగారి అంటే వాళ్ళ చరిత్ర తీసుకుంటే ఫోర్ ఫాదర్స్ నుంచి ఎప్పటి నుంచో కూడా స్టిల్ ఇప్పటి వరకు కూడా చదివించటం కానివ్వండి, విద్య చెప్పించటం కానివ్వండి, మానస ట్రస్ట్ మూలాన వాళ్ళు ఎంతోమంది పేదలకి సహాయం చేయటం కానివ్వండి, ఆ చుట్టుపక్కలే కాదు ఎవరైనా వెళ్ళి వాళ్ళకి సహాయం అర్థిస్తే చదువుకోవటానికో మెడికల్ పరంగా ఏది ఎవరిని వెళ్ళి ఆయన పార్టీలో ఉండనివ్వండి, అంటే ఆయన ఓడిపోయిన సందర్భాలైనా అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, కానీ ప్రజలకు ఎప్పుడూ నిత్యం అందుబాటులో ఉంటాం కానివ్వండి, ఏదైనా ఒక సర్వీస్ మోటివ్ కానివ్వండి, ఆయనకి ఎవరికైనా ఏదైనా బాధని చెప్పిన వెంటనే వాళ్ళకి ఏ రకంగా ఆదుకోగలమని కానివ్వండి, ఒక హుందా ఆయన రాజకీయాలు చేయటం కూడా ఎక్కడా కూడా చూస్తున్నా ఈవేళ రేపు ఉన్న పాలిటిక్స్ ఎలా ఉన్నాయంటే చీప్గా నువ్వు మాటలు నోటికొచ్చినట్టు మాట్లాడటం కానివ్వండి, అట్లాంటి ఉన్న ఈ తరుణంలో కూడా అలాంటి వాళ్ళని చూసి ఒక హుందాగా ఎలా రాజకీయాలు చేయవచ్చు అని ఈవేళ ఉన్న యువతకు కూడా చెప్పే రోల్ మోడల్ లాంటి వ్యక్తే ashok gajapathi raju గారు. అంటే ఆయన అప్పటి నుంచి మనకు స్టేట్లో మినిస్టర్స్గా చేశారు ఎయిటీ త్రీ నుంచి, తర్వాత సెంట్రల్ మినిస్టర్గా మనకు విమాన శాఖ మంత్రిగా కూడా చేశారు. అంటే ఆయన ఎప్పుడూ కూడా అంటే కరప్షన్ అంటే తెలీదు. అంటే మనం ఇవాళ రేపు నాయకులను చూస్తే లేదు, అంటే అలాంటివి అలాంటి దృష్టితో కూడా ఆయన వెళ్ళలేదు, ఆయనకి చేయాల్సిన అవసరం లేదు.
చేయాల్సిన అవసరం కూడా ఆయనకి లేదు.
కానీ ఇవాళ రేపు ఎంతున్నా మళ్ళీ ఎంతైనా దోచాలనుకునే వ్యక్తులే కనపడుతుంటారు మనకు. వాళ్ళకి ఎన్ని వేల కోట్లైనా ఉండేవండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి నలభై వేల కోట్లు అని అంటే గతంలో ఎంతో తిన్నారు, సో ఇప్పటికీ తింటూనే ఉన్నట్టేగా, మొన్న ఐదేళ్ళు మళ్ళా దోచుకు తిన్నారు.
ఓకే.
అంటే అట్లాంటి వాళ్ళతో కంపారిజన్ కూడా చూసుకుంటే ఎంత ఆస్తులు ఉన్నా మళ్ళా తక్కువేం కాదు, మళ్ళీ మేము దోచుకుంటాం అన్నట్టే ఉన్నారు. కానీ ఆయనకి అంత ఆస్తులు ఉన్నా కూడా కానివ్వండి, తర్వాత కూడా ఆయన ప్ర ప్రజల సొమ్ము ముట్టుకోకూడదు, ఎక్కడ మనము కరప్షన్ అనేది ఉండకూడదు, అంటే ఆయన జీవితంలో మొత్తానికి కూడా ఎక్కడ ఆయన మీద ఒక కరప్షన్ చేశాడని కూడా చెప్పలేకపోయారు. అంటే అపోజిషన్ పార్టీ కూడా ఏది బ్లేమ్ చేయలేని వ్యక్తి కదా. ఆయనకి ఎక్కడైనా ఏదైనా రేపొద్దున మీరు చెప్పినట్టు గవర్నర్ వస్తే ఎక్కడ మచ్చలేని ఇదిగానే ఉంటాడు ఆయన. అంటే ఆయనలో చూస్తే అన్ని ప్లస్ క్వాలిటీలే కనపడతాయి మనకు. అంటే నిజంగా మీరు చెప్తున్న ఒక రాజుల కుటుంబం నుంచి వచ్చి అంత ఆస్తి, అంత హోదా, అంత ఇది ఉన్నా కూడా ఎక్కడ ఆయనకి ఆ గర్వం కానివ్వండి, ప్రజల్లో కలిసిపోయే తత్వం కానివ్వండి, ప్రజల్ని వెళ్ళగానే పలకరించే విధానం కానివ్వండి, ఇవన్నీ కూడా చూస్తే రోల్ మోడల్ అట్లాంటి వ్యక్తులు అంటే ఎన్టీఆర్ గారితో చేసిన వాళ్ళలో చెప్పుకోదగ్గ వ్యక్తులుగా మనం చెప్పుకుంటున్నాం ఇవాళ. అంటే ఎన్టీఆర్ గారితో పరిచయంతో వాళ్ళకి కొంచెం ఆ మర్యాదలు, అంటే ఎన్టీఆర్ గారే చెప్పేవాళ్ళు కదా మీరు అని సంబోధించటం అందరినీ డ్రైవర్ గారి దగ్గర నుంచి అలా ఎలా సంబోధిస్తారు చిన్న పెద్ద అనేది లేకుండా. అలా ఆయనతో కలిసి పనిచేసిన వాళ్ళందరూ కూడా కొంతమంది ఇప్పటికీ కూడా అలా ఉండటం అనేది, ఆస్తులు ఉన్నాయి కదా అని అహంకారం పోకుండా రా అది ashok gajapathi raju గారు ఫస్ట్ నుంచి ఫ్రమ్ the beginning నుంచి ఆయన కుటుంబం ఇది కానివ్వండి, ఆయనకున్న హోదాకే కానివ్వండి, ఎక్కడ ఆ గర్వం అనేది చూపెట్టకుండా సో అన్ని రకాల యాప్ట్ అయిన వ్యక్తి గవర్నర్ పదవికి ఆయనకి ఇస్తే అది ఆ పదవికి కూడా ఒక గౌరవం వచ్చినట్టే అవుతుంది. సో అట్లాంటి వ్యక్తిని బాబు గారు రికమెండ్ చేయడం అనేది బాబు గారికి కూడా తెలుసు కదా. ఇప్పుడు మన టీడీపీ నుంచి ఒకరిని సపోర్ట్ చేస్తున్నారు అని అన్నప్పుడు ఆ వ్యక్తి ఎంత హుందాగా ఉండాలి. గవర్నర్ అంటే ఒక రాష్ట్రానికి ప్రథమ పౌరుడు, అలాంటి వ్యక్తి ఎంత హుందాతనంగా ఉంటే అలాంటి వ్యక్తికి మనం ఇప్పిస్తే అది బాబు గారికి కూడా ప్లస్సే అవుతుంది. సో అలాంటి వ్యక్తులు టీడీపీలో ఉండటం అనేది టీడీపీ వాళ్ళకు కూడా గ్రేట్గానే ఫీల్ అవుతారు.
ఇంతకీ chandrababu గారు ashok gajapathi raju గారికి ఎటువంటి పదవిని ఇవ్వబోతున్నారు అంటే, గతంలో మనం చూసుకున్నట్లయితే ఇందాక మాట్లాడుకున్నట్లుగా గవర్నర్ పదవి దక్కబోతుంది ashok gajapathi raju గారికి అంటే కొన్ని వార్తలు చూసాం. లేదు లేదు కేంద్రంలో ఆంధ్రప్రదేశ్ తరపున ప్రత్యేక ప్రతినిధిగా ఆయనకు అవకాశం దక్కబోతుందంటూ మరికొన్ని వార్తలు చూసాం. ఇవన్నీ కాదు, అసలు ashok gajapathi raju గారిని రాజ్యసభకు పంపించబోతున్నారు chandrababu గారు అంటూ మరికొన్ని వార్తలు చూసాం. ఇప్పుడు ఇంతకీ ashok gajapathi raju గారికి ఎటువంటి పదవి దక్కబోతుంది? నిజంగా ఆ పదవి దక్కేలాగా chandrababu గారు ఎటువంటి వ్యూహ రచన చేశారంటే ఏం చెప్తారు?
chandrababu నాయుడు గారి దృష్టిలో అయితే ఖచ్చితంగా ఉండే ఉంటుంది. ఎందుకంటే మాట ఇచ్చుంటారేమో, ఆ మాట ప్రకారమే ఆయనకి అంటే గవర్నర్గా అనేది కానీ వస్తే ఆయనకి అవకాశం ఎక్కువ ఉంటుంది ashok gajapathi raju గారికి. అది కూడా కాకుండా ఆయన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కూడా చాలా ఇబ్బందులు పడ్డారు. ఆ మానస ట్రస్ట్ లాగేసుకోవటం కానివ్వండి, వాళ్ళు వేరే వాళ్ళకి అంటే వాళ్ళ కుటుంబ సభ్యులైన వాళ్ళకందరికీ వాళ్ళ హ్యాండ్ ఓవర్ చేసి, వాళ్ళకి ఎవరైతే అనుకూలంగా ఉంటారో వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి ఆయన్ని ఇబ్బంది పెట్టడం కానివ్వండి, కోర్టులలో ఇరికిచ్చేటట్టు చేయటం కానివ్వండి, ఇవన్నీ కూడా చేశారు ట్రస్ట్ మూలాన.
ట్రస్ట్తో బాగా కలిపి ఆయన్ని ఇబ్బంది పెట్టారు. అవన్నీ కూడా ఎదుర్కొంటా నిలబడ్డారు కూడా. సో అవన్నీ కానివ్వండి, పార్టీ పరంగా ఆయన కష్టాలు పడ్డమే కానివ్వండి, అంటే ఆయన ఏమి spoon feed golden spoon feeding అయితే ఆయన జీవితంలో ఉండొచ్చు, కానీ రాజకీయాల్లో స్ట్రగుల్స్ అనేది తప్పదు కాబట్టి ఆ స్ట్రగుల్స్ అనేది పడ్డారు. సో పడ్డమే కానివ్వండి, ఈ రోజున ఆయన ఎప్పుడు కూడా ఆయన ఎంపీగా పోటీ చేస్తారు, అది కూడా త్యాగం చేశారు, వేరే వాళ్ళకి ఇచ్చారు. సో అందుమూలన ఆయనకి గవర్నర్ అనేది యాప్ట్ అనేది బాబు గారి ఉద్దేశం ఉంటుంది. సార్ అది వచ్చే అవకాశం ఇప్పుడు తెలుగుదేశం తరపున క్యాండిడేట్లు అంటూ ఉన్న ఇవ్వాల్సి వచ్చినప్పుడు ఫస్ట్ పేరు ఆయనకి ఇస్తారు కదా, ఆయనకి ఇంపార్టెంట్ ఉంటుంది. సో ఎప్పుడు కూడా టీడీపీని నమ్ము నమ్ముకొని ఉంటాం. ఆయనకు చాలా పార్టీలో ఆప్షన్ కూడా వచ్చి ఉంటుంది. ఎందుకంటే అలాంటి లీడర్ని ఏ పార్టీ కూడా వదులుకోవాలని కోరుకోదు కదా.
ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కొలువుదీరి అక్షరాల పది నెలలు కావస్తూ ఉంది. ఈ పది నెలల కాలంలో ashok gajapathi raju గారు యాక్టివ్గా ఎక్కడా కనబడినటువంటి దాఖలాలు అయితే లేవు. కానీ శాసనసభ్యుల సాంస్కృతిక కార్యక్రమంలో బాబు గారితో కలిసి ఆయన పాల్గొనడం జరిగింది. అంటే దీన్ని ఎలా చూడాలి? అంటే అది దేనికి సంకేతం అంటే ఏం చెప్తారు?
అంటే కొంచెం రోజులు కొంచెం రాజకీయాలకి దూరంగా ఉండుండొచ్చు. అంటే ఆయన ఎంపీగా కూడా పోటీ చేయకపోబట్టి కానివ్వండి, ఏ ఎలాంటి పోస్ట్ కూడా లేకపోవటంతో సో దూరంగా ఉండుండొచ్చు. మళ్ళీ ఆయనకంటే ఏదైనా కొంచెం సమస్యలు ఏదైనా ఉండుంటాయి కదా. సో ఇప్పుడైతే బాబు గారు ఆహ్వానించారా, సో వచ్చి ఉంటారేమో. సో వచ్చి ఆయనకైతే ఖచ్చితంగా ఇవ్వాలనే ఆప్షన్ కానీ ఉంటే, అంటే పార్టీ తరపున సపోర్ట్ చేయాల్సి వస్తే ప్రథమ పౌరుడిగా ఆయనే ఉంటాడు, ఆయనకే ఇదిగా ఇంపార్టెంట్ ఇస్తారను బాబు గారు. సో అది కూడా ఈ ఏమైనా మధ్యలో ఇప్పుడు ఏమైనా మళ్ళీ స్టార్ట్ అవుతుందేమో గవర్నర్ పదవులు అంటే మార్పు, ఈ బీజేపీతో టైఅప్లో ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా టీడీపీకి ఇచ్చే కోటా ఉంటుంది కాబట్టి దానిలో అయితే ఆయనకి ఖచ్చితంగా అవకాశం ఉంటుంది. అందుకోసమే ఆయన కలవటం కానివ్వండి ఇలాంటివి జరుగుతాయి కదా. ఇప్పుడు ఒక సీఎంని
అంతేగాని రాజ్యసభకు పంపించేటువంటి అవకాశం లేదంటారా?
రాజ్యసభ కన్నా ఇప్పుడు రాజ్యసభ ఇట్లాంటివన్నీ ఆయన చేసేసిన పదవులే కాబట్టి, అంటే రాజ్యసభే కావచ్చు, సెంట్రల్ మినిస్టర్గానే చేసిన వ్యక్తి, రాజ్యసభ పెద్ద ఏం కాదు, సెంట్రల్ మినిస్టర్గానే చేసిన వ్యక్తి కాబట్టి సో ఆయనకి ఇండియా మొత్తం మీద కూడా ఒక అవగాహన ఉంది. సో అలాంటి ఆయనకి ఏ రాష్ట్రం కిందకైనా ఒక గవర్నర్ పదవి ఇచ్చి అప్పచెప్పినప్పుడు ఆయనకి అది అది కరెక్ట్గా ఉంటుంది కదా అని గౌరవం ఇచ్చిన గౌరవం ఇచ్చినట్టు ఉంటుంది.
అంటే సముచితమైనటువంటి గౌరవాన్ని ఇచ్చినట్లుగా భావించవచ్చు అంటారు.
సో పార్టీ తరపున కూడా అలాంటి వ్యక్తిని రికమెండ్ చేయటం పార్టీకి కూడా ఒక హుందాతనం ఉంటుంది. సో ఖచ్చితంగా అది దాని గురించి కనుక్కోవడానికైనా కలవచ్చు, సో ప్రాసెస్లో ఉంటుందేమో, ఇవన్నీ ఉంటాయి కదా.
అంటే కేంద్రంలో ఆంధ్రప్రదేశ్ నుంచి ప్రత్యేక ప్రతినిధిగా కూడా ashok gajapathi raju గారికి అవకాశం దక్కించేలా chandrababu గారు వ్యూహరచన చేస్తున్నారు అన్నట్టుగా కొన్ని వార్తలు వచ్చాయి. అది కూడా కేంద్ర క్యాబినెట్తో సమానం.
సో అలా ఏమన్నా వ్యూహరచన ఏమన్నా చేస్తున్నారా chandrababu గారు?
ఇప్పుడు మేబీ ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్లో బీజేపీ ఉంది, కూటమి ప్రభుత్వం ఉంది. సో బాబు గారికి ఏది చేయిస్తే, ఏది ఇస్తే బెటరు, అది ashok gajapathi raju గారితో డిస్కషన్ చేసి ఖచ్చితంగా ఆ విధంగానే అయితే ఇవ్వటానికి ట్రై చేస్తారు. సో ఇద్దరికి సాటిస్ఫాక్షన్ అయినప్పుడు ఖచ్చితంగా అది ఆ పదవి ఆయనకు వస్తుంది కదా. సో ఇప్పుడు ashok gajapathi raju గారు మీరు చెప్పినట్టు రాజ్యసభ ఇస్తే ఆయన అంటే గతంలో చేసిన పదవులన్నీ చాలా పెద్ద పదవులు చేశారు. సో దానికి ఇంకా బెటర్మెంట్ కావాలని కోరుకుంటారు, ఎవరైనా అదే కోరుకుంటారు. కాకపోతే ఇప్పుడు బీజేపీతో టైప్లో ఉన్నాం కాబట్టి వాళ్ళు ఏమి ఇస్తారు, ఏమి ఆఫర్ పెడతారు. సో బాబు గారు ఎలా అంటే ఖచ్చితంగా బాబు గారి దృష్టిలో అయితే ashok gajapathi raju గారు ఉంటారు.
ఓకే
ఆయనకి ఏదైనా సముచిత స్థానం కల్పించాలనే ఆలోచన అయితే బాబు గారికి ఉంటుంది కదా.
ఓకే అండి, thank you so much.
Thank you.